హాయ్ అండి, అందరికీ నమస్తే. Zesty Kitchen Magic స్వాగతం. ఈరోజు నేను బొమ్మిడైల పులుసు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చేపల్లో మధ్యలో మాత్రమే ముళ్ళు ఉంటుందండి. అందుకే పెద్దలైనా పిల్లలైనా చాలా ఈజీగా ఈ ఫిష్ని తినొచ్చు. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీన్ని ప్రిపరేషన్ ఎలా చేయాలో చూసేద్దామా? నేను ఇక్కడ కేజీ బొమ్మడాయిలు తీసుకున్నానండి. వీటిని ఇలా కల్లుప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా ఇలా కడుక్కున్నాను. చూడండి, ఇంత నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏమేమి పదార్థాలు చూసుకుందాం. ముందు నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. పులుసులో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే మీకు గ్రేవీ వస్తుందండి. ఇంకా ఐదు నుంచి ఆరు దాకా పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, పావు కట్ట దాకా కొత్తిమీర కావాలండి. అప్పుడే చేప పులుసు కొంచెం టేస్టీగా వస్తుంది. చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో నేను యాభై గ్రాముల దాకా చింతపండు తీసుకున్నానండి. పులుసు చేయాలంటే కొంచెం చింతపండు ఎక్కువే కావాలండి. అందుకే నేను ఇక్కడ యాభై గ్రాముల దాకా తీసుకున్నాను. వీటిలో ఏ గింజలు లేకుండా చూడండి ఇలా తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఒక అరగంట దాకా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలండి. మన చేపలు వండినప్పుడు ఎప్పటికైనా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి. అప్పుడే మనకి నీసు వాసన అనేది ఏముండదు. ఇప్పుడు ఇందులోనే నాలుగైదు లవంగాలు, ఇంచు చెక్క, నాలుగు దాకా ఇలాచీలు వేసుకొని చూడండి ఇందాక తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేసేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. పచ్చివాసన పోయినంత వరకు ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను ఇందాక తీసుకున్న పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసుకున్నానండి. తర్వాత వీటిలోనే రెండు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు మసాలా తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను కేజీ బొమ్మడాయిలకి. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ప్రాసెస్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే కనుక కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఇంకా ఒక టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు వేసానండి. మీకు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే చేపలు వండినప్పుడు ఎప్పుడు కల్లుప్పే వాడతానండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేయండి. మీకు మొత్తం ఫ్రై అయితే ఇలా ఆయిల్ అనేవి పక్కన డ్రాప్స్లా కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే మనం బొమ్మడాయిలు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ బొమ్మడాయిలు తీసుకున్నాను చెప్పాను కదండి, వాటన్నిటిని ఇలా ప్లేస్ చేస్తాను. తర్వాత ఇందులోనే మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇలా పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత మనం గెరటతో ఇలా కాసేపు కలిపేయాలండి. ఎందుకంటే మనం వండాక చేపలను అనేది మనం స్పూన్ పెట్టి కలపలేమండి. ఇలా కలపటం వల్ల కిందున్న మసాలా అంతా మొత్తం చేపలకు బాగా అంటుతుంది. మీకు సరిపోకపోతే ఇంకొన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. నేను ఇక్కడ పావు కప్పు దాకా నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా కలిపేశాక ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి మినిమం ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ అవ్వనివ్వాలండి. నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ముక్క అనేది కొంచెం మ్యాక్సిమం కుక్ అయిపోయింది. ఇలా మీకు బబుల్స్ వచ్చినట్టయితే ఫిష్ కుక్ అయిపోయినట్టేనండి. చేప కుక్ అయిన తర్వాత మనం ఎప్పుడు గెరటితో అనేది ఎప్పుడు కదపకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ లిడ్ వేసేసి ఒక ఐదు నిమిషాల దాకా కుక్ అయితే చాలండి. చూడండి, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూడండి, ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసి మసాలా అంతా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకోవటమేనండి. అంతే అండి. చూసారు కదండి bommidailu pulusu ఎలా చేశానో. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలపండి. Until then, bye bye.